మార్గశిర లక్ష్మీవారపు నోము కథ. పూర్వకాలంబున ఒక పల్లెలో ఒక బ్రాహ్మణ బాలిక ఉండెను. ఆమె మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసి ఆడుకుంటూ ఉండేది. సవతి తల్లి తన బిడ్డను ఎత్తుకొనుటకు ఆ బాలికకు ఒక బెల్లం ముక్క పెడుతూ ఉండేది. ఆ బెల్లం ముక్క ఆమె బొమ్మకు నైవేద్యం పెట్టి ఆడించుకుంటూ ఉండేది. కొంతకాలమున ఆమెకు యుక్త వయసు రాగా పెండ్లి అయ్యెను. ఆమె అత్తవారింటికి వెళ్ళుచూ తన బొమ్మను తీసుకుని వెళ్ళిపోయెను. ఆమెతో మహాలక్ష్మి వెళ్ళిపోయెను. అందుచేత ఆమె అత్తవారింట సకల సంపదలు కలిగెను. పుట్టింట గర్భదరిద్రం దాపురించెను. ఆ సంగతి ఆమె తెలుసుకుని తన తమ్ముణ్ణి రప్పించి ఒక చేతికర్రను దొలిపించి అందు వరహాలు పోసి దానిని అతనికి ఇచ్చెను. అతడు దానిని తీసుకుని వెళ్ళుచూ దారిలో ఒక చెట్టునకు చేరవేసి కాలకృత్యములు తీర్చుకొనుచుండెను. అంతలో ద్రోవనబోవువారు కర్రను తీసుకుని పోయిరి. అతడు వచ్చి కర్రను వెదుకుగా అది దొరకలేదు. చేయునదేమీ లేక అతడు ఇంటికి వెళ్ళిపోయెను. కొన్నాళ్లకు ఆమె తమ్మునకు కబురంపి ఇంటికి రప్పించుకుని పరిస్థితి ఎలా ఉన్నది అని అడిగెను. అతడు ఇంటి పరిస్థితి ఎప్పట్లాగే దరిద్రపూరితమైనదని తెలిపెను. అందుకామె విచారించి ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి దానిపై గుడ్డ కప్పి ఆ జతను తండ్రికి ఇవ్వమని చెప్పి అతనికిచ్చెను. అతడు వాటిని తీసుకుని పోతుండగా దారిలో దాహం వేసెను. అందుచేతన వాటిని అతడొక చెరువు గట్టు మీద పెట్టి నీరు త్రాగుచుండెను. అంతలో ఒక కుక్క వచ్చి ఆ జోళ్ల జతను పసిగట్టి వాటిని నోటితో కరుచుకుని పోయెను. అతడు గట్టు మీదకు వచ్చి చూచుసరికి చెప్పులు లేవు. వెదికి వెదికి వాటిని ఎక్కడా కనపడక అతడు ఇంటికి చేరెను. మరికొన్నాళ్లకు ఆమె తన తమ్ముణ్ణి రప్పించి అచ్చట పరిస్థితి ఎట్లు ఉన్నదని అడిగెను. అతడు జోళ్లు పోయినవి అని చెప్పినచో అక్క కోపగించుకుంటుందని భయపడి ఆ సంగతి చెప్పకుండా అచ్చట పరిస్థితి ఎప్పటి అట్లే ఉన్నదని తెలిపెను. అది విని ఆమె ఒక గుమ్మడికాయను తొలిపించి దాని నిండా వరహాలు పోసి తమ్మునికిచ్చెను. దానిని తీసుకుని వచ్చినప్పుడు అతడు ఒక చెరువు గట్టు మీద పెట్టి నీటిలోనికి దిగెను. అప్పుడే ఆ త్రోవన పోవుచున్న కోమటి అక్కడొక గుమ్మడికాయ ఉండటం చూసి దానిని పట్టుకుని పోయెను. ఆ బ్రాహ్మణుడు చెరువు గట్టు మీద గుమ్మడికాయ కనిపించకపోవుటచే ఇంటికి వెళ్ళిపోయెను. కొంతకాలం ఉండి ఆమె పుట్టింటి సంగతులు తెలుసుకొనుటకు వెళ్ళి నోమును పట్టించినచో దరిద్రము తీరునని తలంచి తల్లిదండ్రులను తన ఇంటికి తీసుకుని వెళ్ళెను. ఒకనాడామె తల్లితో, అమ్మా, ఇవాళ మార్గశిర లక్ష్మీవారము కనుక మనము నోము నోచుకొనవలయును, నీవు ఎంగిలి పడవద్దని చెప్పెను. ఆమె అలాగే అని పిల్లలకు చద్దిని పెట్టుచు అలవాటు ప్రకారము ఒక ముద్ద నోట్లో వేసుకొనెను. అంతలో కుమార్తె వచ్చి నోము నోచుకొనుటకు స్నానం చేయమని పిలిచెను. తల్లి ఆమెతో, అమ్మా, పిల్లలకు చద్దన్నం పెట్టుచు మర్చిపోయి ఒక ముద్ద నోట్లో వేసుకున్నాను అని చెప్పెను. అది విని ఆమె వారికి భాగ్యం కలుగుట కష్టమనుకుని తాను మాత్రము నోమును నోచుకొనును. అంతలో రెండవ లక్ష్మీవారం వచ్చెను. అప్పుడామె తల్లికి నోటిలో ఏమీ వేసుకోకుండా నోము నోచుకొనవలనని చెప్పెను. ఆమె అందులకు ఒప్పుకొని పిల్లలకు తలంట నీళ్లు పోయిచు నూనె గిన్నెలో మిగిలిపోయిన నూనెను తలకు రాసుకొనెను. కుమార్తె వచ్చి తల్లిని నోము నోచుకొనుటకు స్నానం చేయవలసిందని కోరెను. కానీ ఆమె మరిచిపోయి తలకు నూనె రాసుకున్న సంగతి తెలిపెను. అయ్యో, ఈ వారం కూడా వృధా అయిపోయినది అని అనుకుని ఆమె మాత్రము నోము నోచుకొనును. తరువాత మూడవ లక్ష్మీవారం రాగా ఆమె తల్లితో, అమ్మా, ఈ వారమైనా జాగ్రత్తగా ఉండి నోము నోచుకోమని గట్టిగా చెప్పెను. ఆమె అట్లనే చేయుదునని చెప్పి పిల్లలకు తలదువ్వుచు తాను కూడా తలదువ్వుకొనెను. అంతలో కుమార్తె వచ్చి తల్లిని స్నానమునకు రమ్మని పిలిచెను. తల్లి మరిచిపోయి తలదువ్వుకున్న సంగతి తెలిపెను. అది విని దరిద్రులను బాగు చేయుట మానవులకు సాధ్యం కాదని అనుకుని తానే నోము నోచుకొనెను. కొద్ది రోజుల్లో నాలుగో లక్ష్మీవారం వచ్చెను. ఆ వారమైన తల్లి చేత నోము నోపించవలననే పట్టుదలతో ఆమె తల్లిని ఒక గోతిలో కూర్చుండబెట్టి పైన బల్లను మూతవేసి తాను తన పనులను చేసుకొనుచుండెను. ఇంతలో పిల్లలు అక్కడున్న అరటిపండ్లు తిని వాటిపై తొక్కలను బల్ల సందు నుండి గోతిలో పడవేసిరి. అందులో ఉన్న తల్లి దురదృష్టవంతురాలగుటచే ఆ తొక్కలను తినెను. అంతలో కుమార్తె వచ్చి మీదనున్న బల్ల తీసి తల్లిని స్నానమునకు రమ్మని పిలిచెను. ఆమె తను అరటిపండు తొక్కలు తిన్న సంగతి చెప్పగా కుమార్తె చాలా విచారించి తనే నోమును నోచుకొనెను. తరువాత ఐదవ వారం నాడు కుమార్తె తల్లి చెంగును తన చెంగునకు ముడివేసుకుని తన వెంట ఆమెను త్రిప్పుచు పనులన్నింటినీ ముగించుకున్న తరువాత ఆమె చేత కూడా స్నానం చేయించి నోము నోపించెను. కూతురు పూర్ణ కుడుములు నైవేద్యం పెట్టినప్పుడు మహాలక్ష్మీదేవి స్వీకరించి తల్లి పెట్టినప్పుడు మాత్రం స్వీకరించలేదు. అది చూచి కుమార్తె అట్లు చెయ్యుటకు కారణమేమని మహాలక్ష్మిని అడిగెను. అందులకామె, అమ్మాయి, నీ చిన్నతనములో నీవు నా బొమ్మతో ఆడుకొనుచుండగా నీ సవతి తల్లి నిన్ను చీపురు పుచ్చుకుని కొట్టినది. అందుచేతనే నేనామె నైవేద్యము పుచ్చుకోవడం లేదు అనెను.
అప్పుడు ఆ కుమార్తె తల్లి ఆమె తప్పు క్షమించి నైవేద్యం స్వీకరించి వారికి భాగ్యమబ్బునట్లు చేయగోరుదనని ప్రార్థించి మహాలక్ష్మిని ప్రసన్నురాలను చేసుకొనెను. తరువాత సంవత్సరమైన ఆమె తల్లితో నోము పట్టిన మొదటి వారము పులగము, రెండవ వారము పరమాన్నము, మూడవ వారము ముద్దకుడుములు, నాలుగవ వారము చిత్రకలమాన్నములు, ఐదవ పుష్యమాసపు లక్ష్మీవారము నాడు పూర్ణకుడుములను సమారాధన పెట్టించి నోమును పూర్తి చేయించెను. పిమ్మట ఆమె పుట్టింటి వారు దరిద్ర విముక్తులయ్యి ధనధాన్యములతో తులతూగుచుండిరి. ఉద్యాపనము. పైన చెప్పిన విధంగా మార్గశిర మాసమున వచ్చు 4 లక్ష్మీవారములు నోము నోచుకుని పుష్యమాసమున మొదటి లక్ష్మీవారం నాడు పూర్ణ కుడుములను మహాలక్ష్మికి నైవేద్యం పెట్టవలెను. నోము నోచుకున్న వారము నాడు కథ చెప్పుకుని అక్షింతలు వేసుకుని నేతి పిండి వంటలతో ముత్తైదువులకు సహపంక్తి భోజనం పెట్టవలెను. కథ లోపమైనను వ్రతము లోపం ఉండరాదు. పద్ధతి తప్పినను ఫలము తప్పదు.